మన పార్లమెంట్ అధ్యక్షుడైన మిథున్ రెడ్డి గారిని అక్రమ కేసులో అరెస్టు, లిక్కర్ కేసు అక్రమంగా పెట్టినందుకు తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం పద్ధతి సరిలేదని ఖండిస్తున్నాను.
ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అక్రమ కేసు పెట్టి మన ఎంపీ మిథున్ రెడ్డి అన్న గారిని అక్రమంగా అరెస్ట్ చేసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వము చాలా దగాకోరు పని చేస్తూ ఉంది. ప్రజల్లో ఏమాత్రం పరిపాలన లేకుండా ప్రజలను మోసం చేస్తా ఈ ఎంపీలను ఎమ్మెల్యేలను అడ్డదావలు పెట్టించి వాళ్ళను ఎత్తిపోయి జైల్లో పెట్టించి వాళ్ళకు ప్రజలను తప్పుదోవలు పెట్టించి వీళ్ళు తప్పు చేసినారు, వాళ్ళను ఏమో జైల్లో శిక్ష పెట్టాలని చెప్పి వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తర్వాత అమలు చేస్తారు. మీరు ఇదే విధంగా మీరు ఇదే విధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉంటే కార్యకర్తలంతా రోడ్డు మీదకి వస్తాం, ధర్నాలు చేస్తాం. నీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, ఆ కూనీని ప్రజలకు వివరిస్తాం మేము. మీరు ఇదే కంటిన్యూ చేయకూడదు అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మీరు ఇదే అరాచక పాలన చేస్తా ఉంటే ప్రజలు కార్యకర్తలు అంతా రోడ్డు మీదకి వస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్లో అంతా పార్టీ నాయకులు కార్యకర్తలు అంతా రోడ్డు మీదకి వచ్చి మేము ధర్నాలు చేస్తాం. మళ్ళీ తర్వాత మీరు ఎవరినైనా అరెస్ట్ చేయండి, మీరు ఎన్ని జైలు తయారు చేస్తారో చేయండి. మా నాయకుడిని ఎట్టి పరిస్థితులున్నా వదలకపోతే మేము మాత్రం ధర్నా చేసేది ఖచ్చితం. ఇది మాత్రం మేము నూటికి నూరు ఖండిస్తున్నాం. నీ పరిపాలన వ్యవస్థ ఫస్ట్ మార్చుకోవాలని చెప్పేసి మేము నిరసన వ్యక్తం చేస్తాం.
ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినందుకు నిరసనగా నేను మేము ఖండిస్తున్నాము. వరుసగా మూడు ఏడాది గెలిచినందుకు ఎంపీగా ఈ పెద్ద దిక్కు లేకుండా చేయాలనే ఉద్దేశంతో వీణ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో ఇట్లా ద్వారకనాథ్ రెడ్డి కానీ ఈ పార్లమెంట్లో మిథున్ రెడ్డి గారు కానీ దీని గురించి చర్చిస్తారు అని చెప్పి వీళ్ళు పెద్దగా తిరుగుతారు, అందరినీ అణగదొక్కుతారని చెప్పి ఉద్దేశంతో వైసీపీలు ఎవరెవరు పెద్ద పెద్ద మెయిన్ మెయిన్ నాయకులు ఉన్నారు అని చెప్పి వాళ్ళ గొంతు నొక్కాలనే ఉద్దేశంతో ఈ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయటం తప్ప దీంట్లో కుట్ర కుతంత్రం తప్ప ఇంకేమీ లేదు. వాళ్ళు అట్లా చేసేవాళ్ళు కాదు, చేసేవాళ్ళు దండించేవాళ్ళు వాళ్ళు. ఆ స్కాము పూర్తిగా ప్రజల్లో మాకే అనుకూలము. ఆ స్కామ్ చేసిన దానికి ఇది పూర్తి తప్పు అని చెప్పి ప్రజల్లో కూడా పూర్తి వ్యతిరేకత వచ్చింది. దీనికి నిరసన మేము ఖండిస్తూ ఉన్నాం.
రెడ్ బుక్ రాజ్యము మంచిది కాదు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు నాలుగు అబద్ధాలు చెప్పి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినావు, నలభై ఏళ్ళు ఇంటర్సీ అంటావు. ఏమిటికి నీకు రెడ్ బుక్? ప్రజలకు మంచి చెయ్యి, ప్రజల్లో గెలుచు. ఏమన్నా ఓ పథకం ఇస్తాడావా? మా పార్లమెంటు సభ్యుని అరెస్ట్ చేయించినావు, రైతు భరోసా అడుగుతాడు, ఇది మహిళా బస్సు అడుగుతాడు. రెండోది ఇంకా ఈ ముందు లిక్కర్ షాప్ సారాయి అమ్మేది ఊరూరికి పల్లి పల్లికి పెట్టినారు. పల్లి ఏడన్నా చూస్తే బస్ స్టాండ్లో పెడతారు, స్కూల్ పక్కల్లో పెడతారు. అవి అమ్ముతా ఉన్నా కూడా మీరు దానికి మాట్లాడకుండా మీరు మాట మాట్లాడితే రెడ్ బుక్ రెడ్ బుక్ పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఏదో మేము తొక్కేసినాము, జిల్లాలో మంచి నాయకులు వాళ్ళు బాగా జనాలు పిలిపిస్తారని మీరు చేసేది పద్ధతి కాదు. మీ కొడుకు చూస్తే రెడ్ బుక్ అంటాడు, నువ్వు చూస్తే అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అవుతావు. కనీసం అంటే.